విభాగించుకుంటే ఒకటి నుంచి నాలుగు వచనాల వరకు మరి ఆ దావీదు గారి ప్రార్థన అనొచ్చు. ఓకే, చూసుకుంటే ఐదు నుంచి తొమ్మిది వచనాల వరకు ఒక భాగం అనుకుంటే పది నుంచి పదమూడు వచనాలు ఒక భాగంగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ దావీదు గారు ఏం మాట్లాడుతున్నారనేది మనం చూద్దాం. మొత్తానికి ఇక్కడ దైవదాసుడు దావీదు మరి మరి ఆయన కొన్ని పరిస్థితులు గుండా వెళ్తున్నాడు. ఆయన వెళ్తున్న పరిస్థితులు ఏంటంటే ఆయనకి ఆరోగ్యం బాగలేదు, రోగం వచ్చింది. చూడండి ఏమంటున్నాడు, నాలుగో వచనం, యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనం చేసి. నేను దావీదు గారు మరి నేను పాపం చేశానయ్యా, నా ప్రాణమును స్వస్థపరచుము అని ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఆయనకు ఆరోగ్యం బాగలేదు. ఇంకా చూస్తే ఎనిమిదో వచనం చూడండి, కుదరని రోగము వానికి సంభవించినది, వాడు ఈ పడక విడిచి. మొత్తానికి ఆయనకి ఆరోగ్యం బాగా క్షీణించింది అని మనకు అర్థమవుతుంది. ఇంకా దావీదు గారు ఈ సమయంలో మరి బీదల్ని కటాక్షించడం గురించి మాట్లాడుతున్నాడు. అక్కడ కూడా చూడండి మూడో వచనంలో ఏమంటున్నాడు, ఆ రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించిన, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచు. మరి సందర్భానుసారంగా మనం చూస్తే ఆయన ఒక రకమైన ఆ అనారోగ్య పరిస్థితిలో గుండా ఆయన వెళ్తున్నాడు. అయితే ఈ టైంలో ఆయన కొన్ని వాగ్దానాలు గుర్తు చేసుకుంటున్నాడు. ఏమని గుర్తు చేసుకుంటున్నాడు చూడండి, ఒకటి నుంచి మూడు వచనాల్లో, ఆ బీదల్ని కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును, ఆ యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును, ఆ వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు. ఏమని జ్ఞాపకం చేసుకున్నాడు? అయ్యా బీదలను కటాక్షించేవాడు ధన్యుడని చెప్పాడు. బహుశా నేను అంటున్నాను ధన్యుడు అని ఎట్లా చెప్పగలుగుతున్నాడు? ధర్మశాస్త్రాన్ని అనుసరించే చెప్పగలుగుతున్నాడు. ఎలా ఉంది ఇక్కడ అంటే కొన్ని వచనాలు మనం చూస్తే మొత్తం మనం చదవడానికి లేదు, జస్ట్ రెండు మూడు వచనాలు మనం చూడొచ్చు. ద్వితీయోపదేశకాండము పదిహేనో అధ్యాయంలో మనం ఊరిక చూడొచ్చు, అదంతా మనం చదవాల్సిన అవసరం లేదు. కానీ దేవుని మనసు ఎలాంటిదని తెలుసుకోవడానికి జస్ట్ మనం చూడొచ్చు. ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయంలో ఆ నాలుగో వచనం చూడండి.
నీవు స్వాధీనపరచుకొనున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశములో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును.
ఆ నీకు స్వాస్థ్యంగా ఇచ్చుచున్న దేశంలో యెహోవా నిన్ను నిశ్చయంగా ఆశీర్వదించును. ఆ ఆ
కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞల అన్నిటికీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటలు జాగ్రత్తగా విని యెడల మీలో బీదలు ఉండనే ఉండరు.
ఇచ్చున్నా ఆ ఎడల మీలో బీదలు ఉండనే ఉండరు, మీలో బీదలు ఉండనే ఉండరు. అంటే బీదల పట్ల కనికరించడాని గురించి యెహోవా మాట్లాడుతున్నాడు. ఎవరికి ఇస్తున్నాడు వాగ్దానాలు? యూదులకి ఇస్తున్నాడు, ఇజ్రాయేలీల గురించి ఇజ్రాయేలీలకు ఇస్తున్నాడు. నిన్ను నేను ఆశీర్వదిస్తాను బీదలకి సహాయం చేసినందుకు అని చెప్తున్నాడు. పదో వచనం చూడండి, ఇంకా అక్కడ అవన్నీ ఆ సందర్భం గురించి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు.
నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను.
నీవు నిశ్చయముగా వానికి ఇవ్వవలెను, ఆ వానికి ఇచ్చినందు ఆ ఆ
వానికి ఇచ్చినందున వానికి ఇచ్చినందుకు మనస్సులో విచారపడకూడదు. ఇందువలన నీ దేవుడైన యెహోవా
ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోను
నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ
నీవు చేయు ప్రయత్నములన్నిటిలోను.
నిన్ను ఆశీర్వదించు.
ఎంత బాగుంది. ఓకే, నీ పనులన్నిటిలో, ఓకే, నీవు చేసే ప్రయత్నాలన్నిటినీ దేవుడు ఆశీర్వదిస్తాడు. దేనికి అటాచ్డ్ ఈ వాగ్దానం? బీదల్ని కనికరించడం గురించి, బీదల్ని కనికరించడం గురించి. ఆ ఇంకా చూడండి పదకొండవ వచనంలో కూడా, ఆ
బీదలు దేశంలో ఉండక
బీదలు దేశంలో ఉండక మానరు, ఆ అందుచేత
అందుచేత నేను నీ దేశంలో ఉన్న నీ సహోదరులకు పేదలను దీనులకు పేదలకు ఆవశ్యకముగా నీ చెయ్యి చాపవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను.
నేను నీ దేశంలో ఉన్న నా దీనులకును ఆ బీదులకును అవశ్యముగా నీ చేయి చాపాలని నీకు ఆజ్ఞ. బహుశా నేను అనుకుంటాను దావీదు గారి మాటలు గుర్తు చేసుకుంటున్నాను. ధర్మశాస్త్రం వాళ్ళు చదువుతూ ఉంటారు, ప్రతిరోజు చదువుతారు. మరి దావీదు గారి గురించి అయితే మనకు తెలుసు, ఆయన దేవుణ్ణి భయపడే వ్యక్తి, ఆయన దేవుణ్ణి ఆరాధించే వ్యక్తి, ఆయన దేవుణ్ణి మరి ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్న వ్యక్తి. ఆయన ధర్మశాస్త్రాన్ని బహుశా చాలా తరచుగా చదువుతూ ఉంటాడు. ఈ మాటల్ని జ్ఞాపకం చేసుకుంటూ రెండు మాటలు చెప్తున్నాడు. అయ్యా, నువ్వు చెప్పావు కదా బీదల్ని కటాక్షించేవాడు ధన్యుడు, ఆ నువ్వు చెప్పావు కదా ఆపత్కాలమందు యెహోవాన్ని తప్పించును, ఆ యెహోవా వాణ్ణి కాపాడి బ్రతికించును, ఆ భూమి మీద వాడు ధన్యుడగును, ఆ వాని శత్రువులు ఇచ్చిన వాణ్ణి అప్పగింపవు. ఈ మాటలన్నీ బహుశా ఆ ధర్మశాస్త్రంలో ఆయన చదివిన దేవుని ఆజ్ఞలను బట్టి బహుశా ఆత్మలో దావీదు గారు ఈ విధంగా పలుకుతున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే దావీదు గారు మరి కష్టాల్లో ఉన్నారు, అనారోగ్యం అనే కష్టాల్లో ఉన్నారు. అయితే ఇంకా చూడండి ఐదు నుంచి తొమ్మిది వచనాల్లో చూస్తే ఇంకా ఆయన పరిస్థితి ఎలా ఉందో చూడండి, ఇంకా ఆయన పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఆ
అయితే నా శత్రువు
నా శత్రువులు నా విషయమై చెడ్డ మాట్లాడుచున్నారు, వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోనని చెప్తున్నారు. అయితే దావీదు గారికి పాపం ఆయన అసలే అనారోగ్యంతో ఉన్నారు, కుమిలిపోతున్నాడు. అయ్యా ఈ బీదల గురించి ఇవన్నీ ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాడు తెలుసా? మీరు చెప్పండి, జనరల్ నాలెడ్జ్. బహుశా ఆయన కొంతమందికి హెల్ప్ చేసి ఉంటాడు కదా, తక్క కొంతమంది ఖచ్చితంగా సహాయం చేసి ఉంటాడు. వాగ్దానాలు జ్ఞాపకం చేసినాడు, అయ్యా సహాయం చేసిన వాళ్ళకి నువ్వు సహాయం చేస్తానన్నావు కదా. బహుశా ఈయన మరి కొంతమందికి సహాయం చేసి ఉంటాడు, చెయ్యి చాపుంటాడు తప్పకుండా. అందుకనే మరి ఇంత ధైర్యంగా ఆయన చెప్పగలుగుతున్నాడు, వాటిని జ్ఞాపకం చేసుకున్నాడు. అయ్యా అట్లాంటి వ్యక్తులను కాపాడుతానన్నావు కదా అని జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ఆయన అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడు, పుండు మీద కారం అన్నట్లుగా మన భాషలో. మరి ఆయనకి వినిపిస్తున్న మాటలు నిజానికి ఆదరణకరమైన మాటలు వినాల్సిన పరిస్థితి. అయ్యా త్వరగా బాగవుతావులే దావీదు, పర్వాలేదు అని వినాల్సిన పరిస్థితుల్లో ఎట్లాంటి మాటలు వినాల్సి వస్తుంది? శత్రువులు ఏమంటున్నారంట? వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోను అనుకుంటున్నారంట. ఆరో వచనంలో చూడండి.
ఒకడు నన్ను చూడవచ్చిన యెడల వాడు అబద్ధమాడు, వాని హృదయము పాపమును పోగు చేసుకొనుచున్నది.
ఆ ఆ
వాడు బయలుదేరి
వాడు బయలు వెళ్ళి దాన్ని ఓకే, తెలుగులో అంత క్లియర్గా లేదు యాక్చువల్గా, ఇంగ్లీష్లో చాలా క్లియర్గా ఉంది. నన్ను పలకరించడానికి వస్తున్నారు, ఓకే దావీదు బాగున్నావా, నువ్వంతా బాగోవాలి అంటున్నారు. కానీ బయటికి వెళ్ళి ఆ విషయం లేదండి, అయిపోయింది, పోతాడు. నా దగ్గరికి వచ్చేమో నన్ను చక్కగా పలకరిస్తున్నారు. ఎన్ఎల్టి వర్షన్లో చాలా చక్కగా ఉంది. కానీ బయటికి వెళ్ళేమో నా గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఏమండి చూడండి, మరి శత్రువు యొక్క దెబ్బ నొప్పిగా ఉంటుందా, స్నేహితుడి దెబ్బ నొప్పిగా ఉంటుందా? ఓకే, స్నేహితుడి యొక్క వెన్నుపోటే ఎక్కువ దెబ్బగా ఉంటుంది. శత్రువు అంటే మనం ముందుగానే ఆలోచిస్తాం, వీడికి నేనంటే ఇష్టం ఉండదులే, వీళ్ళు ఇంతే మాట్లాడతారులే అని మనం మనసులో అనుకుంటాం. కానీ ఇక్కడ అంటే ఆయన పలకరించడానికి వస్తున్నారంట. అంటే స్నేహితుల్లాగా వస్తున్నారా, తెలిసిన వ్యక్తుల్లాగా వస్తున్నారు, మంచి పరిచయస్తులాగా వస్తున్నారు. కానీ మనసు మాత్రం వాళ్ళది అలా లేదు. ఈయనకి అసలే రోగశయ్య మీద ఉన్నాడు, అసలే బాధలో ఉన్నాడు, అసలే కష్టంలో ఉన్నాడు, ఆ అసలే భయంలో ఉన్నాడు. మరి దాని పుండు మీద కారం లాగా శత్రువుల మాటలు అలా ఉన్నాయి. మరి ఆ శ్రేయోభిలాషులు అనుకుందాం, ఓకే, ఊరక పరిచయస్తులు అనుకుందాం, మరి వారి మాటలు కూడా అంతే ఉన్నాయి. ఆ చూడండి, అందుకని ఏమంటున్నాడు దావీదు గారు ఏడో వచనం, ఆ
నన్ను ద్వేషించు వారందరూ
నన్ను ద్వేషించు వారందరూ
కూడి నా మీద గుసగుసలాడుచున్నారు.
ఆ నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు. ఆ నశింపజేయవలనని
నశింపజేయవలెనని వారు నాకు కీడు ఆలోచించుచున్నారు.
వారు నాకు కీడు చేయని ఆలోచించినారు. అయ్యా నా పరిస్థితి ఇది, అసలే నేను బాధలో ఉన్నాను, ఇంకా నా మీద వీళ్ళందరూ ఆలోచన కలిగి ఉన్నారు, గుసగుసలాడుచున్నారు, కీడు చేయ ఆలోచించు. నాకు ఈ వాక్యం చదివినప్పుడు నాకు దానియేలు గారు కూడా గుర్తొచ్చారు. ఆరో అధ్యాయంలో మనం దానియేలు గురించి చూస్తే ఆయన జస్ట్ ఎదుగుతున్నాడు అన్న కారణం మీదనే, అసూయ మీదనే మరి మిగతా అధికారులందరూ కలిసి ప్లాన్ పన్నారు. ఏంటది? ఆయనని సింహాల బోన్లో వేయడం. అక్కడ మీరు చూస్తే అది చదివితే ఆ దావీదు గారిని ఫస్ట్ నెంబర్లో పెడుతున్నాడు. మరి ఆ రాజ్యంలో టాప్ ముగ్గురులో ఒకరిని దావీదుగా పెట్టాడు. అరే బానిస లాంటి వ్యక్తి, వేరే దేశస్థుడు, ఇక్కడ వచ్చి మనందరి మీద ఉండడం ఏంది అనేది తట్టుకోలేక ఆ ఆ ఇద్దరు అధికారులు ఇంకా కొంతమందిని చేకూర్చుకొని అందరూ కలిసి ఒక పెద్ద ప్లాన్ తోటి వచ్చి రాజుగారి దగ్గర దాన్ని చేశారు. నాకు ఈ చదువుతా ఉన్నప్పుడు ఆ మాట కూడా గుర్తొచ్చింది. చూడండి, నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారా, నశింపజేయవలనని వారు నాకు కీడును ఆలోచిస్తున్నారు. ఆ ఇంకా ఏమంటున్నారంట? కుదరని రోగం వానికి సంభవించి ఉన్నది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు. ఇది ఇది పరిస్థితులు. అసలే బాగలేదు, దాని మీద ఈ మాటలు. ఇంకా చూడండి, ఇంకొంచెం పెరుగుతుంది. తొమ్మిదో వచనం, ఇది అతి పెద్దది అనుకోవచ్చు.
నేను నమ్ముకొనిన నా
నేను నమ్ముకొనిన నా విహితుడు,
నా ఇంట భోజనం చేసిన వాడు
నా ఇంట భోజనం చేసిన వాడు నన్ను తన్నుటికై తన మడిమెనెత్తెను.
నన్ను తన్నుటకై
ఇది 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 మోస్ట్ పెయిన్ఫుల్ థింగ్ అన్నమాట. ఇంక ఇది అల్టిమేట్ అనమాట ఇంకా. ఓకే, సో ఏంటంటే ఎవరంట ఇప్పుడు? సరే శత్రువులు మాట్లాడారు, ఓకే, సరే పరిచయస్తులు మాట్లాడారు, సరే, ఇప్పుడు ఎవరంట? నేను నమ్ముకొని నా నా విహితుడు, ఆ నా ఇంట భోజనం చేసిన వాడు నన్ను తన్నుటికై తన మడిమె. ఏమండి చూడండి, నమ్ముకున్న వాళ్ళ దగ్గర ఎలా ఉంటుంది మన పరిస్థితి? వాళ్ళ దగ్గర మనం అన్నీ మాట్లాడతాం కదా, ఇక్కడ నేను ఫ్రీగా ఉండొచ్చు, ఓకే, కాబట్టి బయట వాళ్ళతో తొందరగా మనం ఫ్రీగా ఉండలేం కదా, చాలా జాగ్రత్తగా మాట్లాడతాం, ఏం ఏం మాట్లాడితే ఏమవుతుందో అని. ఓకే, పరిచయస్తులతో శత్రువులు అయితే అసలు ఇంకా చాలా జాగ్రత్తగా ఉంటాం, పరిచయస్తులు అయితే కొంచెం ఇంకో లెవెల్ ఆఫ్ జాగ్రత్తతో ఉంటాం. ఆ నమ్మిన వాడైతే, నమ్ముకొనిన వాడైతే చాలా ఫ్రీగా ఉంటాం, అన్నీ మాట్లాడతాం, ఓకే, అంతా ఓపెన్ అవుతాం, పంచుకుంటాం, మన బలహీనతలు బలాలు అన్నీ చెప్పుకుంటాం. అట్లాంటి వ్యక్తి ఆ నన్ను తన్నుటానికి మడిమెత్తాడు. ఏమండి, ఇది చాలా ఘోరం. అసలే బాగలేని వ్యక్తికి జరుగుతున్న పని, తన నమ్ముకున్న వ్యక్తి తనకి తన మడిమెత్తాడండి. ఇది దావీదు గారి పరిస్థితి, ఇది దావీదు గారి పరిస్థితి. అయితే ఆ ఇంకా చూడండి, ఆ దావీదు గారి ప్రార్థన పదో వచనం, యెహోవా నన్ను కరుణించి లేవనెత్తము, అప్పుడు నేను వారికి ప్రతీకారము చేశాను. యెహోవా నన్ను కరుణించి లేవనెత్తము ప్రార్థన చేస్తున్నారు దావీదు గారు. దావీదు గారు బీదలను కటాక్షించేవాడు. దాన్ని బీదల గురించి ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడు? అయ్యా ఇది నా పరిస్థితి, నన్ను నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయి అంటున్నాడు. మరి దావీదు గారి నమ్మకం దేని మీద ఉంది? బీదలను కటాక్షించడం మీద ఉంది. ఇంకా ఆయన నమ్మకం ఎక్కడ ఉంది చూడండి, ఇంకా ఆయన నమ్మకం ఎక్కడ ఉంది చూడండి. ఆ పన్నెండు వచనం చూడండి, నా యథార్థతను బట్టి, ఆ నా యథార్థతను బట్టి. చూడండి, ఇక్కడ చిన్న ఒక్క నిమిషం ఆగుదాం. దావీదు గారి నమ్మకం ఏంటి? ఆయన యథార్థత. ఏమన్నాడంటే, సార్ నా యథార్థతను చూసి, మనము సందర్భానుసారంగా మాట్లాడుకున్నామంటే, సార్ నేను కొంతమందికి చేయి చాపాను కదా, మీరు చెప్పారు కదా దీవిస్తారని, వారిని బట్టి, దాన్ని బట్టి, ఆ విషయాన్ని బట్టి, నా యథార్థతను బట్టి, నా మంచితనాన్ని బట్టి, నా స్వభావాన్ని బట్టి నన్ను జ్ఞాపకం చేసుకొని నన్ను రక్షించారు. ఇక్కడ కొంచెం మనం మన గురించి ఆలోచిద్దాం. నీవు నేను ఒకవేళ మనం మాట్లాడాలనుకుంటే, మనం ప్రార్థన చేయాలనుకుంటే, మనం ఈ విధంగా ప్రార్థన చేయగలమా? అయ్యా నా యథార్థతను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకో అని మనం చెప్పగలమా? ఒకవేళ చెప్పగలిగితే మంచిదే, కానీ కొంచెం నిజాయితీగా మనలో మనం చూసుకుంటే దావీదు గారి పరిస్థితి కూడా అది కాదు. అందుకనే చూడండి, ఆయనకు కూడా తెలుసు ఆయన యథార్థత వంతుడు కాదని. ఎక్కడ తెలుస్తుంది చూడండి, నాలుగో వచనం చూడండి, ఏమంటున్నాడు?
యెహోవా నీ దృష్టి ఎదుట
నీ యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను. అంటే దావీదు గారికి కూడా తెలుసు ఆయన అంత యథార్థవంతుడేమి కాదని. అంటే నేనేదో చేసిన కొంచెం మంచిని జ్ఞాపకం చేసుకో అంటే నేనేమంటానంటే, మనమేమనుకున్నామంటే ఆ వాక్యానుసారంగా మనం చూస్తే మనలో ఏ మంచి లేదు. మనం ఎవరము నీతిమంతులము కాదు, అందరము పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను. ఇంకా రోమీయులకు రాసిన పత్రికలో మన నీతి అంట మురికి గుడ్డల వంటిదంట. మన నీతి ఎలాంటిదంట? దేవుని ముందు మురికి గుడ్డలు లాంటిదంట. మన నీతి పనికిరాదండి. మరి ఎలా అంటే రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, పేజ్ నంబర్ నూట అరవై రెండు, నూట అరవై రెండు. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసిన.
దేవుని నీతి పాపమెరుగని
యేసుక్రీస్తుని దేవుడు, తండ్రి అయిన దేవుడు పాపముగా చేశాడు సిలువలో. సిలువలో ఒక పాపిలాగా, పాపిలాగా ఓకే, మన పాపమంతా యేసుక్రీస్తు మీద పడగా ఒక పాపిలాగా ఆయన సిలువలో చనిపోయాడు. మరి ఎందుకు చనిపోయాడు అంటే ఆయన పాపం చేయలేదే. నాలో ఆ పాపం ఉన్నదని మీలో ఎవడైనా స్థాపించగలడు అన్నాడే. మరి ఆయన ఎలా పాపం అయ్యాడంటే ఇక్కడ ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకు అయ్యాడంటే నా వల్ల, మన వల్ల. మన మానవాళి పాపాన్ని ఆయన మీద వేసుకోవడం ద్వారా ఆయన ఏమయ్యాడు? పరిశుద్ధుడైన వ్యక్తి పాపిగా ఆ కొద్ది సమయము సిలువలో అన్నమాట. అయితే మనమేమయ్యాము అది ఇంపార్టెంట్. మన పాపాన్ని ఆయన తీసుకున్నాడు, అది ఒక ఆస్పెక్ట్ అయితే, ఇంకా స్టన్నింగ్ గొప్ప విషయం ఏంటంటే, అద్భుతమైన విషయం ఏంటంటే మనమేమయ్యామంట? దేవుని నీతి అగునట్లంట. Praise the lord. ఇది గొప్ప విషయం. ఏంటండి, మనము మనసులో పాపము, నోట్లో కపటము, మాటల్లో మనసులో ఏదో, బయట మాటల్లో ఏదో, ఇట్లాంటి మురికి కలిగిన మనము కానీ ఏమవగలుగుతున్నామంట? సిలువ ద్వారా ఏమవుతున్నామంట? దేవుని నీతి. దేవుని నీతి అంటే దేవుని పవిత్రత, పరిశుద్ధత, దేవుని నీతి అయ్యామంట. అది మన యథార్థతను బట్టి మనం దావీదు గారి లాగా మనం నేనైతే ప్రార్థన చేయలేను. మన యథార్థత అంటే మన ధైర్యం యేసుక్రీస్తే. యేసుక్రీస్తుని చూపించి మనం ప్రార్థన చేసుకోగలం. అందుకనే నిన్న ఆంటీ కోసం ప్రార్థన చేసేటప్పుడు ఏమనుంది? దేవుడు మనకి స్వస్థత కొరకు ఇచ్చిన వాగ్దానం ఏంటి? ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. కొంతమంది ఇది ఆత్మీయ స్వస్థత అంటారు, కానీ సందర్భానుసారంగా చూస్తే శారీరక స్వస్థత కూడా. ఎందుకంటే యేసుక్రీస్తు స్వస్థత పరిచిన తర్వాత మత్తయి రాసి మత్తయి సువార్తలో ఈ మాటని కోట్ చేస్తాడు మత్తయి, ఆయన పొందిన గాయముల చేత నీకు స్వస్థత కలుగుచున్నది అని కోట్ చేస్తాడు. కాబట్టి శారీరక స్వస్థత కూడా ఇది అప్లై అవుతుంది. సో మన మంచితనం ఎక్కడ కాదు స్వస్థతలో భాగం. మన మంచితనానికి అక్కడ స్పేస్ లేదు. ఒకళ్ళు ఉంటే అసలు మనకు ధైర్యం లేదు అక్కడికి వెళ్ళడానికి. ఆయన పొందిన గాయముల చేత మీకు స్వస్థత కలుగుచున్నది. ఆయన నీతి మన ధైర్యం. ఆయన నీతి మనము ఆయన పరిశుద్ధ సన్నిధిలోకి నిలబడే భాగ్యం, ఆ ప్రివిలేజ్, ఆ ఆధిక్యత ఆయన నీతి. చూడండి, దేవుని నీతి అగునట్లుగా పాపమెరుగని ఆయన ఆ మన కొరకు పాపముగా చేసుకో. మనం ప్రతిరోజు దీన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా మరి ఆయన నీతిని ఆ అయితే మనం చేసిన చిన్న పనే ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలో కార్యం చేయగా మనం చేసిన చిన్న పని ఉంది. ఆ ఏంటది? ఆ రోమీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై రెండు, రోమీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై రెండు, నూట ముప్పై ఐదు పేజీ. ఆ ఆ ఇరవై ఒకటి నుంచి చదువుదామా, కొంచెం అర్థమవుతుంది.
ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా
ఆ ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇస్తున్నారు.
దేవుని నీతి బయలుపరుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు.
ఏమండి, దావీదు గారి నీతి ధర్మశాస్త్రం ఆచరించు, ఓకే. కానీ ధర్మశాస్త్రమునికి బయట దేవుని నీతి బయలుపరచబడుతుందంట. ఏంటంటే అది ఇరవై రెండో వచనం.
అది
అది యేసుక్రీస్తునందలి విశ్వాసం వలన ఉన్నది.
విశ్వాసము నమ్మువారందరికీ
ఆ నమ్ము వారందరికీ.
కలుగు దేవుని నీతి.
Praise the lord. మనం చేసిన చిన్న పని ఉంది. ఏంటది అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో కార్యం చేయగా మనలో జరిగిన చిన్న పని ఏంటంటే మనం ఏం చేసామంటే ఆ యేసు క్రీస్తునందరి విశ్వాసము మూలమైనదై ఆ నమ్ము వారందరికీ దేవుని నీతి అయి ఉంది. Praise the lord. మనం ఏం నమ్మాము? అవును, యేసుక్రీస్తు నా కొరకు చనిపోయాడు, సిలువలో ఆయన పవిత్రమైన రక్తాన్ని కార్చాడు, నా పాపాన్ని ఆయన తీసుకున్నాడు, నా కొరకు ఆ ప్రతిగా ఆయన పాపము లేని ఆయన నా కొరకు పాపముగా చేయబడ్డాడు, నన్ను నీతిమంతుడిగా చేశాడని మనం నమ్మాము. మన విశ్వాసమును బట్టి మనం దేవుని నీతిగా అయ్యాం. మనం దావీదు గారి లాగా మన యథార్థతను బట్టి ప్రార్థన చేయకపోయినా మరి మనము దేవుని ఆరాధించవలసిన గొప్ప విషయం ఏంటంటే దేవుడు మన పాపాన్ని మన పాపాన్ని తన మీద వేసుకొని ఆ తన నీతిని మనకు ఆపాదించాడు. Praise the Lord. Okay, దీన్ని డాక్టరీన్స్లో జస్టిఫికేషన్ అంటాడు. జస్టిఫికేషన్ అంటే just as if you have never sinned, అంటే నువ్వు ఇంకా ఎప్పుడూ పాపము చేయలేదు అన్నట్లుగా అంటారు. ఓకే, తప్పు చేసి ఇతని తప్పు తీసేసాను అన్నట్లు కాదు, అసలు ఇతను పాపాన్ని ఎరుగడు అన్నట్లుగా క్యాన్సిల్ చేశాడంట యేసుక్రీస్తు. Praise the Lord. నిజంగా ఇది అర్థమైతే దేవునికి ఎంతో కృతజ్ఞతగా మనం ఉంటాం, దేవుని ఎంతో ఆరాధిస్తాం. ఆయన శిలువ యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన మన మనకు తన నీతిగా అయ్యి మనం ఎప్పుడు పాపం చేయాలి. అది రోమీయులకు రాసిన పత్రికలో మనం చూడొచ్చు. ఓకే, మనం తర్వాత చూడొచ్చు. అయితే ఆ విశ్వాసం, కేవలం విశ్వాసం ద్వారా దేవుని నీతి. సిలువలో ఆయన చేసిన బలియాగం మనము చూస్తూ వస్తున్నాం చాలా వారాల నుంచి. దేవుడు ఏ విధంగా మనల్ని తప్పించాడు, ఆయన ఏ విధంగా మన పాపాలకు మరి శిక్షణ తీసుకున్నాడు, తీర్పు నుంచి తప్పించాడు, శిక్ష నుంచి తప్పించాడు, ఉగ్రత నుంచి తప్పించాడు. మరి ఈ రోజు మనం చూస్తున్నాం యేసుక్రీస్తు ఏం చేశాడంటే తప్పించడము, మన పనిష్మెంట్లు మాత్రం తీసేయడమే కాదు. మనం పోయిన వారం చూసాం, ఏం చూసాం గుర్తున్న వాళ్ళు చెప్పొచ్చు. పోయిన వారం చూసాం, ఆ యేసుక్రీస్తు రక్తం ఏం చేసింది మనల్ని? ఆ పవిత్రులుగా చేసింది. ఆ పోయిన వారం మనం ఒకటి చూసాం, ఏం చూసాం? ఆరాధనలో. ఓకే, యేసుక్రీస్తు మనకి ఐడెంటిటీని ఇచ్చాడు, గుర్తింపునిచ్చాడు. ఏం ఏం గుర్తింపునిచ్చాడు? ఊరిక గుర్తింపునే కాదు, నిజంగా మరి ప్రకటన గ్రంథంలో మనం చూసాం, ఐదో అధ్యాయంలో, ఒకటో అధ్యాయంలో చూసాం, ఆ ఇంకా ఒకటి పేతురు రెండు తొమ్మిదిలో ఇంకొంచెం విపులంగా చూసాం. అయితే ప్రకటనలో మనం చూసింది ఏంటంటే ఏ విధంగా చేశాడు ఆయన. మనం ఎవరు అంట పాపులము, ఆ మనము శత్రువులము. అయితే ఆయన ఎలా చేశాడు? ఆ దేవుని రాజ్యముగా చేశాడని మనం చూసాం. యాజకులుగా చేశాడు ఆయన. మరి ఆయన శత్రువులుగా ఉన్న వ్యక్తిని ఆయన పరిశుద్ధమైన జనాంగంగా చేశాడు అని చూసాం. మన ఆయన రక్తం మనకి గుర్తింపునిచ్చింది, ఆయన రక్తం మనకి ఆ మరి అడాప్షన్ ఇచ్చింది అని చూసాం. ఈరోజు ఆయన రక్తము మనకి నీతిని ఇచ్చింది, మనకి లేని నీతిని ఆయన రక్తం మనకు ఇచ్చింది. మరి ఆ దావీదు భక్తుడితో ఆ మరి దావీదు భక్తుడు ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఇక్కడ అంటున్నాడు. కానీ మనం యేసుక్రీస్తుని బట్టి మనం చూడండి, దావీదు భక్తుడు మరి ఆ కీర్తన నలభై ఒకటిలో అంటున్నాడు, ఆ పదకొండవ వచనంలో ఏమంటున్నాడు? ఆ నా శత్రువు నా మీద ఉల్లసింపక ఉండినట్లుగా ఆ నేను నీకు ఇష్టడనని తెలియనాయన. అంటే ఏమైంది? బాగుపడ్డాడు దావీదు. ఓకే ఓకే ఆ పన్నెండవ వచనం, నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు. బాగవుతున్నాడు దావీదు. అందుకని ఏమనుకుంటున్నాడు? అయ్యా నా మంచితనాన్ని జ్ఞాపకం చేసుకున్నావు అయ్యా నువ్వు అంటున్నాడు. అయితే మనం ఏం చెప్పగలమంటే, అయ్యా నీ మంచితనాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకొని నాకు సహాయం చేస్తున్నావు, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలబెట్టుదువు, ఆ శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపమంటావు. దేవుణ్ణి ఆరాధిద్దాం, మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడు మన పాపాన్ని ఆయన మీద వేసుకొని తన నీతిని మన మీదకి ఇచ్చిన కారణాన్ని, ఆయన సిలువను, ఆయన త్యాగాన్ని, ఆయన ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి దేవుణ్ణి ఆరాధిద్దాం. తల వంచుకుందాం, ప్రభువుని ఆరాధిద్దాం.